ఇప్పుడు మా గౌరవ అధ్యక్షులు శ్రీ వేముల గౌరీశంకర్రావు గారు వారి యొక్క సందేశాన్ని వినిపిస్తారు.
ఈనాటి జాతీయ వినియోగదారుల దినోత్సవ సభకు వచ్చినటువంటి ముఖ్య అతిథి జస్టిస్ జైస్వాల్ గారు, ఆనరబుల్ మెంబర్ రాజేశ్వరి గారు, శ్రీధర్ గారు, విజయ్ కుమార్ గారు, విజయరావు గారు అంది వేలే ఉన్నారని విజయరావు గారు, జయరావు గారు, అందరికీ ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన అందరికీ కూడా నమస్సుమాంజలి చెప్తున్నాను, శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. సో మనకు నేషనల్ కన్జ్యూమర్ డే ఒక ఆవశ్యకత మీ అందరికీ తెలుసు. మనకు 1986లో మొట్టమొదటిసారిగా వినియోగదారుల రక్షణ చట్టం వచ్చింది. దాన్ని అప్పుడు 24th December 1986లో అప్పటి రాష్ట్రపతి గారు ఈ చట్టానికి ఆమోద ముద్ర వేశారు. కాబట్టి 24th డిసెంబర్ని మనం దేశవ్యాప్తంగా జాతీయ వినియోగదారుల దినోత్సవంగా జరుపుకున్నాం. ఇది కాకుండా మనకు ఇంకొక దినోత్సవం ఉంది, ఇది మార్చి 15th అని వరల్డ్ కన్జ్యూమర్ డే అంటాం. అది 1982లో అమెరికాలో జాన్ ఎఫ్ కెనడీ గారు ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ప్రపంచంలో మొట్టమొదటిసారిగా అమెరికన్ సిటిజన్స్కి Consumer Rights ఇచ్చారు, right to safety, information, choose and heard అని చెప్పేసి. సో దాన్ని ప్రపంచవ్యాప్తంగా వరల్డ్ కన్జ్యూమర్ డే అని జరుపుకుంటాం. ఇది మన దేశానికి ఇన్ అడిషన్గా మనకు Consumer Protection Act 4, President of India assent ఇచ్చిన దినం కాబట్టి ఈ రోజుని మళ్ళీ నేషనల్ కన్జ్యూమర్ డేగా జరుపుకుంటాం. సో నేషనల్ కన్జ్యూమర్ డే అన్నా వరల్డ్ కన్జ్యూమర్ డే అన్నా కానీ దాని యొక్క ఆ దినోత్సవాలు ఎందుకు జరుపుకుంటామంటే అసలు ఏమిటి, ఎందుకు, దాని యొక్క ప్రాముఖ్యత ఏంటి, ఆ చట్టాలు ఏంటి, వాటిని ప్రజలకు ఏ విధంగా తీసుకుపోవాలి అనేది ఆ ఉద్దేశం మనందరికీ తెలుసు. మనకు దేశంలో బ్రిటిష్ వాళ్ళ టైం నుంచి 1860 ఆన్వర్డ్స్ నెంబర్ ఆఫ్ ఎన్నో చట్టాలు ఉన్నాయి. స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఎన్నో చట్టాలు తీసుకున్నాం, ఎన్నో సవరణ చేసుకున్నాం, చట్టాలు ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి. అయినప్పుడు కూడా చాలామంది రకరకాలుగా మోసపోతున్నారు. ట్రేడర్స్ దగ్గర నుంచి కానీ లేకపోతే వస్తువులు సరఫరా చేసే సంస్థల దగ్గర నుంచి కూడా మోసపోతున్నాం. సో చిన్న చిన్న విషయాలు అయితే ఎవరు కోర్టుకు వెళ్ళలేరు. లేకపోతే మనకు ఇండియన్ మెంటాలిటీ ఏంటంటే మన కర్మ అని చెప్పేసి మనం వదిలేసుకుంటుంటాము. కానీ పెద్ద కేసుల్లో కూడా చాలామంది కోర్టుకు వెళ్తే చాలా కాలహరణం జరుగుతుంది, ఎప్పటికైతే తెలియదు, కాంప్లికేటెడ్గా ప్రొసీజర్ ఉంటుంది అని చెప్పేసి అంత ఉత్సాహం చూపించట్లేదు. కోర్టుకు వచ్చిన వాళ్ళకి కూడా తొందరగా పరిష్కారం కావట్లేదు. So costly litigation, complicated procedure, abnormal delays in the disposal of the cases, అవి సహజంగా ఉండే రెగ్యులర్ సివిల్ కోర్టులో ఉండే సమస్యలు. మీ అందరికీ తెలుసు, దాదాపు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా గారు కూడా ఈ మధ్య చాలా బాధపడ్డారు. ఇది ఇన్ని కేసులు దాదాపు ఇది విపరీతమైన కేసులు డిస్పోజ్ కావాలంటే కనీసం 100 సంవత్సరాలు అయినా కానీ కంప్లీట్ కావు. సో అంత హెవీగా పెండెన్సీ కేసులు ఉన్నాయి. రకరకాల కారణాలు ఉన్నాయి, మనం ఎవరిని బ్లేమ్ చేయలేము, ఓదానికొకటి ఇంటర్ రిలేటెడ్. సో అలాంటి వాటిలో ఆ సందర్భంలో కోర్టుకు వెళ్తే న్యాయం జరగడం చాలా కష్టమైపోతుంది. కాబట్టి ఆర్డినరీ కన్జ్యూమర్స్ ఏదో బిస్కెట్ ప్యాకెట్ కొంటేనో కూల్ డ్రింక్ కొంటేనే కాకుండా ఈవెన్ అపార్ట్మెంట్ కొన్నా కానీ, లేకపోతే ఇన్సూరెన్స్ క్లెయిమ్స్ లక్షలు లక్షలు రాకపోయినా కానీ, ఆరు ఇంకా పెద్ద పెద్ద కేసులు కూడా ఉంటాయి. డాక్టర్స్ నెగ్లిజెన్స్ వల్ల పేషెంట్ చనిపోతే అలాంటి వాటిలో కానీ సీల్ కోర్టు పోవాలని అంటే చాలా కష్టమైపోతుంది. సో ఈ కన్జ్యూమర్ ఎక్స్ప్లాయిటేషన్ ఎన్ని చట్టాలు ఉన్నప్పుడు కూడా జరిగిపోతుంటుంది. ఎందుకంటే మనం కోర్టుకు పోలేం, cost litigation, complicated procedure, abnormal delays ఉంది డిస్పోజల్ ఆఫ్ the cases. కాబట్టి దీనికి చట్టాలు ఉన్నప్పుడు కూడా వృధా మనం అవైల్ చేసుకోవట్లేదు, ఉపయోగించుకోవట్లేదు. దీన్ని కన్జ్యూమర్ ఎక్స్ప్లాయిటేషన్ అదే విధంగా జరిగిపోతుంది. సో కన్జ్యూమర్ ఎక్స్ప్లాయిటేషన్ కేవలం మన భారతదేశానికే కాదు, ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో కూడా ఎంతో కొంత కన్జ్యూమర్ ఎక్స్ప్లాయిటేషన్ ఉంటుంది. డిగ్రీ ఆఫ్ జస్ట్ చేంజ్ అంతే. కాబట్టి దీనికి మామూలుగా రెగ్యులర్ కోర్సులో న్యాయము అంత సత్వరంగా దొరకదు. కాబట్టి వినియోగదారులకు ప్రత్యామ్నాయంగా ఏదైనా చేయాలనే ఉద్దేశంతో 1985లో ఐక్యరాజ్య సమితిలో ఒక రెజల్యూషన్ పాస్ చేసి మెంబర్ కంట్రీస్ అంటే యుఎన్ఓలో ఉన్న మెంబర్స్ అన్ని కంట్రీస్ వాళ్ళ వాళ్ళ దేశాల్లో వినియోగదారుల హక్కుల పరిరక్షణ కోసం ప్రత్యేకమైన చట్టాలు ఏర్పాటు చేయండి అని చెప్పేసి రెజల్యూషన్ పాస్ చేస్తే 1985లో, 86లో మనకు 1986లో కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ వచ్చింది. దాంట్లో కొన్ని హక్కులు మనకు ఏర్పాటు చేశారు. సులభంగా, సత్వరంగా, అతి తక్కువ న్యాయం అందించాలని చెప్పేసి to provide speedy, simple and inexpensive justice to the consumers అని ఆబ్జెక్టివ్స్తో ఈ కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ వచ్చింది. తర్వాత అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఎన్నో లక్షల కేసులు భారతదేశం మొత్తం కూడా రావడం జరిగింది. ఆ తర్వాత ఇప్పటికి దాదాపు 3 దశాబ్దాల పైన జరిగిపోయింది. మార్కెట్లో ఉన్న ట్రెండ్స్ మారిపోయినాయి. మార్కెటింగ్ విధానాలు కానీ, ఉత్పత్తులు వ్యవహారం కానీ, అడ్వర్టైజ్మెంట్స్ కానీ, మార్కెటింగ్ విధానాలు కూడా మారిపోయినాయి. ఇంకా కొత్త కొత్త మోసాలు వచ్చి కన్జ్యూమర్స్ని ఎక్స్ప్లాయిటేషన్ చేస్తున్నారు. సో ఉన్న కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ 1986 సఫిషియెంట్గా ట్యాకిల్ చేయలేకపోతుంది అనే ఉద్దేశంతో 2019లో కొత్తగా మన చట్టం రావడం జరిగింది. పాత చట్టాన్ని తీసేసి కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ 2019 అని చెప్పేసి దాన్ని 20th July 2020 నుంచి ఫోర్స్లోకి వచ్చింది. దీని ప్రకారం ఏంటంటే ఇంకా కొన్ని పవర్స్ ఎక్కువ ఇవ్వడం జరిగింది, జ్యూరిస్డిక్షన్ పెంచడం జరిగింది, స్టేట్ కమిషన్ మెంబర్స్ పెంచడం జరిగింది. అదేవిధంగా కొన్ని కొన్ని చాప్టర్స్ కొత్తగా తీసుకురావడం జరిగింది. అంటే ఇప్పుడు టెలిమార్కెటింగ్ అంటే మన ఆన్లైన్ పర్చేస్. సార్ ఇప్పుడే ఒక అతిథి గారు మనకు కె విజయరావు గారు, Chief General Manager, Hyderabad Metro Water Supply Service Board వచ్చారు. వారిని వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. Please welcome sir. Thank you. వారికి మేము బొకే ఇవ్వండి ప్లీజ్. సార్ ఇప్పుడు జస్ట్ ఫస్ట్ స్పీకర్ నేను, అందరం ఇట్లా లేటుగా వచ్చాము హెవీ ట్రాఫిక్ వల్ల. Thank you very much for coming.
So water works నుంచి ఇంతవరకు మనకు మీటింగ్లు ఎప్పుడు రాలేదు. ఈరోజు first time water works department represent చేస్తుంది. Thank you sir for coming. So కొత్త చట్టం వచ్చిన తర్వాత ప్రత్యేకించి ఇప్పుడు మార్కెటింగ్ విధానాలు, ఆ మోసాలు, మిస్లీడింగ్ అడ్వర్టైజ్మెంట్స్, అదేవిధంగా డిజిటల్ ట్రాన్సాక్షన్ జరిగే మోసాలు వాటికి అరికట్టడం కోసం ఒక 2 చాప్టర్స్ తీసుకురావడం జరిగింది. అది సెంట్రల్ కన్జ్యూమర్ ప్రొటెక్షన్ CCP ఒకటి. Sir please sir second. So consumer rights protection చేయడం కోసం ప్రత్యేకమైనటువంటి సెంట్రల్ కన్జ్యూమర్ ప్రొటెక్షన్ అథారిటీ ఒకటి, తర్వాత మీడియేషన్ చాప్టర్ ఒకటి, అదేవిధంగా మిస్లీడింగ్ అడ్వర్టైజ్మెంట్స్ అరికట్టడం కోసం ప్రత్యేకంగా ఈ CCPIకి అధికారం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా డిజిటల్ మార్కెటింగ్లో ఎన్నో డిజిటల్ ఆన్లైన్లో పర్చేజ్ చేయటం, కొనడం జరుగుతుంది కదా, దీంట్లో చాలా మోసాలు జరుగుతున్నాయి. అంతకుముందు ఆటోమేటిక్ కవర్ అవుతుంది, అయినప్పుడు కొన్ని స్పెసిఫిక్గా డీటెయిల్స్ ఇచ్చేసి ప్రొసీజర్ చాలా ప్రిస్క్రైబ్ చేస్తారు. సో ఆ డిజిటల్ మార్కెటింగ్లో ఈ కామర్స్ అనే సబ్జెక్ట్ని కూడా ఒక ప్రత్యేకమైన చాప్టర్ మన కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకొచ్చారు. సో ఈ విషయాన్ని consumer protection in the era of commerce and digital trade అనేది మనకు ప్రతి సంవత్సరము నేషనల్ కన్జ్యూమర్ డే రోజు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక ప్రత్యేకమైన థీమ్ ఇస్తుంది. ఆ సంవత్సరంలో ఆ సబ్జెక్ట్ మీద కాన్సన్ట్రేట్ చేయమని చెప్పేసి ఈ సంవత్సరం మనకి ఇచ్చిన థీమ్ ఏంటంటే consumer protection in the era of e commerce and digital trade. ఆ థీమ్ మీద వర్క్ చేస్తుంటేనే మనకున్నటువంటి రైట్స్ ఎంతవరకు ఎఫెక్టివ్ ఉంది, ఇంకా దీనికి ఏం సజెషన్ చేయాలి, గ్రామీణ ప్రాంతాలు ఎట్లా వెళ్ళాలి అనే విషయం కూడా Consumer Rights కూడా చర్చించుకుంటూ ఈ థీమ్ మీద ప్రత్యేకంగా మాట్లాడమని చెప్పేసి నా స్పెషలిస్ట్ శ్రీధర్ గారు పిలిచాము. సో వారి ద్వారా మనం అందరం నేర్చుకుందాం. Thank you very much Shankarlal గారు for giving this opportunity to me. Thank you.